హలో నమస్తే, నేను మీ రెడ్డిప్రసాద్ బహ్రైన్. సో ఎట్టకేలకు ఈ రోజు అక్టోబర్ ముప్పై ఒకటో తేదీ శుక్రవారం సాయంత్రం ఐదు గంటలకు ఈ లక్కీ డ్రా అనేది మన వాళ్ళు వేశారు. వాళ్ళ కోసం నేను ఇప్పుడు ఓపెన్ చేస్తున్నా ఈ ఏడు ప్రైజులు. ఫస్ట్ ప్రైజ్ వచ్చి గోల్డ్, సెకండ్ వచ్చి సామ్సంగ్ మొబైల్, థర్డ్ వచ్చి పట్టీలు, ఫోర్త్ వచ్చి మనకు టార్చ్ లైట్స్, ఫిఫ్త్ పట్టు శారీ, ఫోర్త్ వచ్చి పంజాబీ డ్రెస్, ఫిఫ్త్ వచ్చి సారీ సెవెంత్ వచ్చి లాస్ట్ ప్రైజ్ వచ్చి బ్లూటూత్ విత్ స్మార్ట్ వాచ్. ఇవన్నీ కలిపి ఇప్పుడు ఓపెన్ చేస్తాం. ఎవరికో ఏంటో ఎవరు తగులుతుందో వాళ్ళ అదృష్టం పబ్లిక్ గా అనౌన్స్ చేస్తున్నాం. ఓకే, వాళ్ళ కోసం వాళ్ళ పేరు గుర్తుపెట్టుకోండి బాగా. నాలుగు అక్షరాల నెంబర్లు చెప్తాం, ప్లస్ వాళ్ళ పేరు చెప్తాం. మీరు మా కాంటాక్ట్ అవ్వండి, మేము మీకు కాంటాక్ట్ అవుతాం. సో మీకు తెలియజేస్తున్నా చూడండి ఎవరికి తగులుతుందో లక్కీ డ్రా ఇప్పుడు. Thank you so much. ఇది గమ్మేశాం అనమాట, ఫెవిక్విక్. చూడండి మన వాళ్ళంతా వేసిన ఇవన్నీ ప్రైజులు ఇప్పుడైతే తెరుస్తున్నా చూడండి ఎవరికి వస్తుందో. ఓపెన్ చేస్తున్నా. చూడండి,
First prize.
First prize gold ఎవరికో అరుణ, పేరు వచ్చి అరుణ. ఆమె నెంబర్ వచ్చి లాస్ట్ చెప్తా నాలుగు అక్షరాలు, ఎందుకంటే పబ్లిక్ గా నెంబర్ చెప్తే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. సో నాలుగు అక్షరాలు చెప్తున్నా, త్రీ ఫైవ్ వన్ ఫైవ్, పేరు అరుణ. ఫస్ట్ ప్రైజ్ అంకి గోల్డ్ వచ్చింది.
Very good, congratulation.
చూడండి Token number వచ్చి టోకెన్ నెంబర్ వచ్చి thirty two zero zero three two. ఈ నెంబర్ గుర్తు పెట్టుకొని మాకు కాల్ చేయండి, మేము కాల్ చేస్తాం ఇది అయిపోతానే. నెక్స్ట్ మొబైల్ తిన్నాను, మొబైల్ తిండి ఒక టోకెన్ చెప్పండి మీరు.
Next mobile Samsung A zero seven mobile,
Samsung A zero mobile Samsung రెండో ప్రైజ్ వచ్చి ఎవరికో చూద్దాం.
M Lakshmi.
M Lakshmi, mobile number వచ్చి three nine six five one seven last number చెప్తున్నాం మేము. చూడండి Lakshmi zero zero one three token number, thirteen token number nine six five one seven. చూడండి. సో ఇది ఇప్పుడు మూడో ప్రైజు పట్టీలు, లేడీస్ కి పట్టీలు ఎవరు తగులుతుందో చూద్దాం.
ఇది జి
G Lavanya, G Lavanya mobile number వచ్చి five six zero zero five six zero zero last mobile number.
వెండి పట్టి, వెండి పట్టీలు.
మీ కాంటాక్ట్ అవుతాం. టోకెన్ నెంబర్ వచ్చి నూట ఇరవై one twenty zero one two zero. Okay, ఆమెకు వచ్చి పట్టీలు. నాలుగో ప్రైజ్ వచ్చేసి టార్చ్ లైట్స్. ఇప్పుడు ఎవరికి వస్తుందో చూద్దాం. వాళ్ళ పేరు చిన్న పేరు చూడ
Kota Lakshmi.
Kota Lakshmi. అందరూ లేడీస్ కే తగిలింది లక్కీగా, అదేంటో, ఎందుకంటే ladies.
Last number వచ్చేసి three six four five three six four five.
ఎంత నా number? ఆమె మొబైల్ నెంబర్ వచ్చి లాస్ట్ లూలు హిద్ద లూలు హిద్దు దగ్గర house three six four five Kota Lakshmi. ఆమెకి ఆమెకి వచ్చి ఇక్కడ ఇక్కడ టార్చ్ లైట్స్ తగిలినాయి.
Congratulations, congratulations. ఓకే అండి, ఇంకా నా పట్టు శారీ,
ఇంకా త్రీ ఐటమ్స్ ఉన్నాయి.
పట్టు శారీ ఎవరికి వస్తుందో చూద్దాం. J Bhargavi
J Bhargavi ఆమెకి పట్టు శారీ వచ్చింది.
five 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 eight seven eight nine
Five eight seven eight nine last India number పెట్టినాడు వాట్సాప్.
eight nine.
ఆమెకి పట్టు శారీ అది పెట్టేయండి.
Yeah yes.
Lakshmi హిద్దేరియా చుడిదార్ డ్రెస్. ఆ మొబైల్ నెంబర్ వచ్చి four nine one six four. ఐదు నెంబర్లు చెప్పాము. Four nine one six four Lakshmi హిద్దేరియా. ఆమెకు వచ్చి పంజాబీ డ్రెస్. సో ఏడో prize smart watch with Bluetooth.
ఏడో ప్రైజ్ smart watch box box set.
So చూడండి ఎవరికి వస్తుంది ఇప్పుడు. ఏడో ప్రైజ్ తీస్తున్నాం. అనిత ఆరాద్ ఏరియా. ఓకే, మొబైల్ నెంబర్ వచ్చి ఇండియా నెంబర్ రాస్తున్నారు వాట్సాప్ ప్లస్ ఐదు అక్షరాలు చెప్తాను, four seven six one two. Token number వచ్చి ఫార్టీ త్రీ. అనిత ఆరాద్ ఆవిడకి స్మార్ట్ వాచ్ విత్ బ్లూటూత్ తగిలింది.
Congratulations అన్న
ఈ ఇయర్ లో మనం వన్ ఈ నలభై రోజుల్లో ఈ లక్కీ డ్రా వచ్చి మొత్తం లేడీసే గెలుచుకున్నారు. ఎందుకంటే లేడీసే ఎక్కువ షాపింగ్ చేస్తారు కాబట్టి మనకి వీళ్ళు ఏడు ప్రైజులు ఏడు మందికి వచ్చేసాయి. వాళ్ళకి మీకు కాల్ చేస్తాం, అందజేస్తాం, మీరు చూడండి. Thank you so much. నేను మీ Reddy Prasad.
అందరికీ అందరికీ congratulations. Thank you so much.
Thank you so much.
కస్టమర్లని encourage చేసే ప్రయత్నం మన రెడ్డి ప్రసాద్ చేసిన ప్రయత్నం సక్సెస్ అయింది. మళ్ళీ ఇదే ఆలోచనతోటి నెక్స్ట్ పదిహేను గిఫ్ట్లతో వస్తున్నాడు మన సంక్రాంతికి. సో దాని sorry sorry
సంక్రాంతికి కాదు, క్రిస్మస్ కి. Christmas మన క్రిస్మస్ డిసెంబర్ ఎన్నో రోజులు లేదు, ఇంకా ఒక ఫిఫ్టీ ఫైవ్ డేస్ ఉంది. సో మనం మన నవంబర్ లో రెండు మూడు తేదీల్లో అనౌన్స్మెంట్ చేస్తాం. పదిహేను గిఫ్ట్లు పెడుతున్నాం, గోల్డ్, మొబైల్, పట్టీలు, ఇంకా మొత్తం అన్ని అనమాట. ఐటమ్స్ అన్ని షో చేస్తాం, మీకు చూపిస్తాం. క్రిస్మస్ తో అద్భుతమైన ధమాకా ఆఫర్, పదిహేను మందికి పదిహేను గిఫ్ట్లతో వస్తున్నాం. కేవలం ట్వంటీ ఫైవ్ బీడీకి పర్చేస్ చేస్తే అన్ని మీకు కావాల్సిన వస్తువులు, మీకు నచ్చిన వస్తువులు ఏదైనా పర్చేస్ చేస్తే మీకు ఒక కూపన్లు ఇస్తాం అనమాట. ఆ కూపన్ ద్వారా మీ పేరు, మీ మీ మొబైల్ నెంబర్ వస్తే ఇలా మీకు కనబడుతున్నాయి కదా, ఇలా మీకు ఏదైనా తగలొచ్చు. Thank you so much.
thank you.